Young tiger N T R నటిస్తున్న లేటెస్ట్ మూవీ జైలవకుశ. భారీ అంచనాలతో రూపొందుతున్న ఈ సినిమాలో NTR మూడు డిఫరెంట్ రోల్స్ లో కనిపిస్తున్న విషయం తెలిసిందే. కాగా అందులో మెయిన్ విలన్ రోల్ ఒకటి ఉన్న విషయం కూడా తెలిసిందే. కాగా ఈ villain కన్నా మరో villain రోల్ కూడా ఉండటం, ఆ villain రోల్ కి రీసెంట్ గా కర్ణాటక హీరో దునియా విజయ్ ని ఎంచుకున్న విషయం కూడా తెలిసిందే. కాగా కొన్ని కారణాల వల్ల దునియా విజయ్ ప్రవర్తన నచ్చక టీం నుండి తొలగించగా ఆ ప్లేస్ లో మరో villain వేట కొనసాగుతున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. నీల్ నితిన్ ముఖేష్ ఈ రోల్లో కనిపించబోతున్నట్లు వస్తున్న వార్తలపై స్పందించిన టీం అతను నటించడం లేదని తెలియడంతో ఇప్పటికీ villain ఎవరన్న వార్త అందరిలోనూ ఆసక్తిని రేపింది. కాగా రీసెంట్ గా బాలీవుడ్ యాక్టర్ కమ్ villain అయిన Ronit Roy ఈ సినిమాలో villain గా ఎంపికైనట్లు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. కాగా ఈ విషయాన్ని Ronit Roy కూడా తన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా తెలియజేయగా కళ్యాణ్ రామ్ కూడా ఈ విషయాన్ని ధృవీకరించినట్లు సమాచారం. అతి త్వరలోనే షూటింగ్ లో పాల్గొనబోతున్న Ronit Roy సినిమాకు అడిషనల్ అడ్వాంటేజ్ గా మారడం ఖాయమని యూనిట్ వర్గాలు చెబుతున్నాయి. శరవేగంగా షూటింగ్ కంప్లీట్ చేసుకుంటున్న ఈ cinema official first look teaser ని జూలై ఐదున కళ్యాణ్ రామ్ పుట్టినరోజు కానుకగా రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక సినిమాను అన్ని అనుకున్నట్లు జరిగితే ఆగస్టు ఇరవై ఐదున కానీ సెప్టెంబర్ ఒకటిన కానీ ప్రేక్షకుల ముందుకి తీసుకురానున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.